ఓకే, వాళ్ళు ఏమైనా మెడిసిన్స్ ఇచ్చారా అండి? ఇప్పుడు మీరు ఏ హెల్త్ ఇష్యూస్ వల్ల ఇక్కడ జాయిన్ అయ్యారండి?
నాకు షుగరు, యూరిక్ ఆసిడ్, L D L కొలెస్ట్రాల్ ఇవి ఉన్నాయి మేడం. నేను జాయిన్ అయిన రోజు నూట ఆరు కేజీల బరువు ఉండేవాడిని. నేను వెయిట్ ఎక్కువ ఉండటం వల్లనే షుగర్ ఉన్నవి అన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఫీజెస్ అనేది ఎలా ఉండిద్దండి?
కనీసం ఒక పది పదిహేను టీలు తాగేవాళ్ళని డైలీ.
డైలీ
ఇప్పుడు టీలు కూడా ఏమి లేవు. టీ తాగకపోతే నాకు డ్యూటీ దిగిన తర్వాత తలకాయ నొప్పి వస్తుంది. కానీ తలకాయ నొప్పి ఎటు పోయిందో కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఒక టీ కూడా తాగట్లేదు, అసలు టీ కూడా తాగట్లేదు.
టీ కూడా తాగట్లేదు. మీ ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారండి?
మా ఫ్యామిలీ అయితే చాలా సంతోషంగా ఉంది మేడం. మా పిల్లలు నన్ను ఆదర్శంగా తీసుకొని నువ్వు తగ్గు తగ్గు అన్నోళ్ళే నిరూపించావు కదా, తగ్గి చూపించావు కానీ అన్నారు.
ఓకే, నమస్తే అండి, మీ పేరు, ఏం చేస్తుంటారండి?
నమస్తే మేడం, నా పేరు బొల్లయ్య అండి. ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తాను.
ఓకే, ఇప్పుడు మీరు ఏ హెల్త్ ఇష్యూస్ వల్ల ఇక్కడ జాయిన్ అయ్యారండి?
నాకు షుగరు, యూరిక్ ఆసిడ్, L D L కొలెస్ట్రాల్ ఇవి ఉన్నాయి మేడం. నేను బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఇవి ఉన్నాయని చెప్పారు. నేను ఆలోచనతో నేను డిపో కాడ వర్క్ చేస్తుంటే హెడ్ కానిస్టేబుల్ రెడ్డి గారు ప్లస్ మా కాంట్రాక్టర్ సాంబశివరావు గారు వాళ్ళు కూడా తగ్గి ఉన్నారు. అప్పటికే నేను వాళ్ళని అడిగా, ఏం మీరు ఏం చేస్తారు, అంతకు ముందు వెయిట్ ఎక్కువ ఉండేవాళ్ళు కదా, ఏం చేశారు ఏంటంటే ఎందుకంటే వాళ్ళు Rako Health గురించి ఇలా నేను Rako Health జాయిన్ అయ్యాను, ఇలా ఉంది ఇలా ఉందని బాగా మంచిగా చెప్పారు మేడం. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని నేను కూడా జాయిన్ అయ్యాను. నేను జాయిన్ అయిన రోజు నూట ఆరు కేజీల బరువు ఉండేవాడిని. నేను వెయిట్ ఎక్కువ ఉండటం వల్లనే షుగర్ ఉన్నవి అన్నీ ఉన్నాయి. దానివల్ల Rako Health జాయిన్ అయ్యాను. Rako Health జాయిన్ అయిన తర్వాత ఎనభై నాలుగు కిలోలకు వచ్చాను ఇప్పుడు ప్రజెంట్.
ఓకే.
వాళ్ళ Rako Health టీము వల్ల డాక్టర్ గారి సలహాల మేరకు ప్రతిదీ ఆ టైం టు టైం నేను టీంతో ఫాలో అవుతూ ఫుడ్ తీసుకునేవాడిని.
ఓకే.
నా డ్యూటీలో కూడా నేను ఎనిమిది గంటలు డ్యూటీ చేసినా ఎలాంటి నీరసం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమి లేదు, హెల్దీగానే ఉన్నాను.
ఓకే.
నేను ఈరోజు మంచి హెల్దీగా ఉన్నాను. షుగర్ నార్మల్గా వచ్చింది. షుగర్ అంతకుముందు సిక్స్ పాయింట్ ఫైవ్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చింది.
ఓకే.
ఎల్డి కొలెస్ట్రాల్ నూట ఇరవై ఆరు నుంచి తొంభై రెండుకి వచ్చినవి. యూరిక్ ఆసిడ్ వచ్చేసి నైన్ పాయింట్ త్రీ నుంచి సెవెన్ పాయింట్ టూకి వచ్చినవి.
ఓకే, అంటే ఇప్పుడు త్రీ మంత్స్ ప్రోగ్రామ్ ఇది?
ఆ త్రీ మంత్స్ ప్రోగ్రాంలో నేను జాయిన్ అయ్యాను మేడం.
ఓకే.
ఇంకా ఇంకో నెల తీసుకోవాలని అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు వన్ జీరో సిక్స్ కేజెస్ నుంచి మీరు ఎయిటీ ఫోర్ కేజెస్కి వచ్చారా ఇప్పుడు త్రీ మంత్స్లో?
అవును మేడం, అవును.
అసలు ఎలా ఉండేది వాళ్ళ డైట్ అనేది మీకు?
డైట్ అనేది బాగుండేది మేడం. మన ఇంట్లో మన మా మిస్సెస్ గారు చేసి పెట్టే ఫుడ్డే తినేవాడిని. ఇంకా మనం డైట్ అంటే నేను జిమ్ చేసేవాడిని కాదు, వాకింగ్ చేసేవాడిని కాదు, ఒక బస్సు తోలుతా ఉండేవాడిని.
ఓకే. ఓకే, అంటే
అది మాకు డ్రైవర్ అంటే వాకింగ్ పోయే టైం ఉండదు, జిమ్కి పోయే టైం ఉండదు కాబట్టి నేను Rako Health ద్వారానే నేను వెయిట్ లాస్ అయ్యాను మేడం.
ఓకే, ఇప్పుడు weightloss తో పాటు ఈ యూరిక్ ఆసిడ్, ఎల్డిఎల్, హెచ్డిఎల్ మొత్తం అన్ని తగ్గాయా?
ఇది తగ్గాయి, నార్మల్గా వచ్చింది.
షుగర్ కూడా నార్మల్కి వచ్చిందా? ఓకే, అసలు ఇప్పుడు మొత్తం అనేది మీరు హెల్తీగా weightloss అయ్యారు.
అవును
టోటల్ గా ట్వంటీ టూ కేజెస్ తగ్గారా మీరు?
అవును, త్రీ మంత్స్లో ట్వంటీ టూ కేజీస్ తగ్గాను.
అయిపోయిందా ఇప్పుడు మీ డైట్?
ఇంకా ఉంది మేడం, ఇంకొక నెల నేను తీసుకోవాలనుకుంటున్నాను. Rako Health టీం చెప్పిన ప్రకారం ఇంకొక నెల తీసుకుంటే నేను నేను అనుకున్న weightloss రీచ్ అవుతాను,
మీరు అనుకున్న వెయిట్ కి మీరు రీచ్ అవుతారు. ఇంకొక వన్ మంత్ కూడా ఎక్స్టెండ్ చేసుకున్నారు మీ.
రీచ్ అవుతాను ఇంకొక నెల ఉంటే. అవును అవును
ఓకే, ఇప్పుడు రెగ్యులర్ గా మరి మీరు డ్యూటీకి వెళ్తారు, ఎక్కువసేపు మీరు డ్రైవింగ్ చేయాలి. ఇప్పుడు ఆకలి వేసేదా? వాళ్ళు ఇచ్చే ఫుడ్ మరి సరిపోతుందా మీకు?
సరిపోతుంది మేడం. వాళ్ళు హెల్దీ ఫుడ్ వేస్తారు.
ఓకే.
ఎలాంటి నీరసం కానీ, కళ్ళు తిరగటం కానీ, బీపీ డౌన్ అవటం కానీ అలాంటి ఏమి లేవు, ప్రాబ్లమ్స్ ఏమి లేవు. నేను మంచిగానే ఉన్నా, డ్యూటీ అయితే హెల్దీగానే చేస్తాను.
ఓకే, మీకు నైట్ డ్యూటీస్ ఏమైనా ఉంటాయా మరి?
Night duties, night out Guntur night out duties ఉంటాయి. నైట్ అవుట్ డ్యూటీలో ఉన్నా కూడా నేను ఇంటికాడ ఉన్న ఫుడ్డే తీసుకునేవాడిని. సార్ వాళ్ళు ఆ టీం చెప్పిన ఫుడ్నే తీసుకునేవాడిని, టయానికి తీసుకునేవాడిని.
టైం టు టైం తీసుకున్నారు.
ఆ టైం టు టైం తీసుకునేవాడిని. నేను హెల్తీగానే ఉన్నాను మేడం. అది
ఓకే, మీరు వాకింగ్, జిమ్, ఎక్సర్సైజ్ ఏమీ చేయలేదు.
ఏమీ చేయలేదు, మెడిసిన్ ఏం లేదు మేడం, ఓన్లీ ఫుడ్డే.
ఓకే, వాళ్ళు ఏమైనా మెడిసిన్స్ ఇచ్చారా అండి? ఓన్లీ ఫుడ్ ఫుడ్ ద్వారానే వాకింగ్, జిమ్ ఏం చేయకుండా తగ్గారా మీరు?
అవును మేడం,
ఇది ఎలా సాధ్యమండి?
హెల్దీ ఫుడ్ ఇస్తున్నారు, టైం చెప్తారు. ఈ టయానికి
అంటే అసలు హెల్దీ ఫుడ్ అంటే అసలు ఏం తీసుకున్నారు మీరు ఫుడ్ అంటే రెగ్యులర్ గా?
ఎగ్స్ ఇస్తారు, చికెన్ ఇస్తారు, కర్రీస్ మన ఇంట్లో కర్రీసే ఇస్తారు. మన ఇంట్లో వండినవే, ఇంకా నుంచి బయట నుంచి మనం కొనుక్కొచ్చుకునే డైలీ మన ఇంట్లో చేసేవే వండేవే మనకి పెడతారు. కాకపోతే టైమింగ్ మార్పు మనం తినేది. ఇప్పుడు అంతకుముందు నేను డ్యూటీలో ఉంటా, అలా హోటల్ కాడ ఆపకుండా బ్రేక్ పట్టుకునేవాడిని, నాలుగు బజ్జీలు రెండు పున్నులు తినేవాడిని. అవన్నీ మానేశాను. ఇప్పుడు మానేసి టీమ్ Rako Health టీం చెప్పిన ప్రకారం ఫలాంది తినాలంటే ఇంకా అన్ని అంతవరకు తినేవాడిని.
ఓకే ఓకే
అంతకుముందు నాకు తలకాయ నొప్పి వచ్చేది, తలకాయ నొప్పి కూడా లేదు.
ఓకే
డ్యూటీ దిగి ఇంటికి వెళ్ళంగా తలకాయ నొప్పి వచ్చి నిద్ర నీరసం వచ్చి పనుకునేవాడిని. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా నాకు సాల్వ్ అయిపోయింది.
ఓకే.
తలకాయ నొప్పి లేదు, ఏమీ లేదు. ఇప్పుడు సపోజ్ టీలు కనీసం ఒక పది పదిహేను టీలు తాగేవాళ్ళం డైలీ.
డైలీ
ఇప్పుడు టీలు కూడా ఏమి లేవు. టీ తాగకపోతే నాకు డ్యూటీ దిగిన తర్వాత తలకాయ నొప్పి వస్తుంది. కానీ తలకాయ నొప్పి ఎటు పోయిందో కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఒక టీ కూడా తాగట్లేదు, అసలు టీ కూడా తాగట్లేదు.
టీ కూడా తాగట్లేదు. ఓకే, అంటే మొత్తం మానేసి హెల్తీ ఫుడ్ లోకి ఉన్నారు కాబట్టి మీకు ఈ హెడ్
హెల్దీ Rako Health చెప్పిన ఫుడ్ మాత్రమే తీసుకున్నాను మేడం.
ఓకే
అదనంగా నేను ఏ ఫుడ్ తీసుకోలేదు. రాకో టీము డాక్టర్ గారు చెప్పిన ఏదైతే చెప్తారో టైం టు టైం తీసుకునేవాడిని. నేను హెల్దీగా ఉన్నాను.
ఓకే, మీ ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారండి?
మా ఫ్యామిలీ అయితే చాలా సంతోషంగా ఉంది మేడం.
మా పిల్లలు నన్ను ఆదర్శంగా తీసుకొని నువ్వు తగ్గు తగ్గు అన్నోళ్ళే నిరూపించావు, తగ్గి చూపించావు కానీ అన్నారు.
ఓకే.
మా ఆర్టీసీలో డాక్టర్ గారు పోయినసారి నేను మెడికల్కి వెళ్తే నూట ఆరు కేజీలు ఉన్నాను, నీ ఏం తింటావు, నువ్వు తిని నిద్రపోతుంటావు అని నన్ను ఎగతాళి చేశారు.
ఓకే.
కానీ నిన్న ప్రజెంట్ సంవత్సరం సంవత్సరం మాకు మెడికల్ ఉండిద్ది. కానీ అదే డాక్టర్ గారి దగ్గరికి పోయి నేను నుంచుంటే ఏంది ఇంత మార్పు వచ్చింది నీలో అని మా డాక్టర్ గారు కూడా ఆశ్చర్యపోయారు.
ఓకే.
చాలా నాకు సంతోషకరమైన విషయం అండి ఇది. నేను Rako Health చేరటంలో నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది.
ఓకే. ఓకే. మీరు ఆన్లైన్ లో జాయిన్ అయ్యారా, ఆఫ్లైన్ జాయిన్ అయ్యారా?
ఆన్లైన్లోనే జాయిన్ అయ్యాను మేడం.
ఆన్లైన్ లో అంటే ఎలా కన్సల్ట్ అయ్యేది ఎలా అసలు మనం ఆన్లైన్ లో అంటే?
అంటే డైలీ ఫోన్ చేసేవాళ్ళు Rako Health వాళ్ళ మా టీమ్ గారికి ఫోన్ చేయగానే వాళ్ళు మనకి ఇది ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది అని చెప్తా ఉంటారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నేను ఫాలో అయ్యాను. నాకు ఏదైనా డౌట్గా ఉంటే డాక్టర్ డైరెక్ట్ డాక్టర్ గారికి ఫోన్ చేసేవాడిని మేడం.
ఓకే. ఇక్కడ ఫీజెస్ అనేది ఎలా ఉండిద్దండి? అంటే ఇప్పుడు అందరూ కట్టుకోగలుగుతారా లేకపోతే లేదా?
నార్మల్గానే ఫీజు ఉండిద్ది. మనం ఇప్పుడు ఇది న్యూట్రిషన్ పౌడర్ అంటారు, నెలకు పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అంటారు, అవి తెచ్చుకోవాలి. ఇది ఒకేసారి కట్టేదే కదా, రోజు ఇంట్లో ఉండేవి.
ఓకే. అంటే వన్ ఒక్కసారి పే చేయాలి.
ఇప్పుడు ఒకేసారి పే చేయాలి. ఇప్పుడు న్యూట్రిషన్ పౌడర్ కూడా డబ్బాలు డబ్బాలు కొనుక్కొచ్చుకొని తాగే బదులు ఒకసారి పే చేసి మన ఇంట్లో మన మిసెస్ వండి పెట్టే ఫుడ్ తిని హెల్దీగా ఉండటం బెటరా? అది డబ్బాలు డబ్బాలు తాగి నేను తగ్గలేదనుకుంటే కరెక్ట్ కాదు కదా నా యొక్క సొల్యూషన్.
ఓకే. ఇంతకీ హెల్దీగా త్రీ మంత్స్ లో ట్వంటీ టూ కేజెస్ అనేది మీరు తగ్గి హెల్దీగా ఉండి మీ అందరూ కూడా మీ డ్యూటీలో వాళ్ళందరూ అప్రిషియేట్ చేసేటట్టుగా మీ డాక్టర్ కూడా చెప్పారని చెప్పి చెప్తున్నారు. మీరు ఇంత నైట్ డ్యూటీ చేస్తూ కూడా తగ్గారంటే చాలా గ్రేట్ అండి మీరు.
అవును అవును,
ఓకే. ఇంకా మీకేమన్నా నీరసంగా కానీ అలా ఏమన్నా ఉండేదా?
అలాంటి ఏం లేదు మేడం. నీరసం కానీ నీరసంగా ఉండటం కానీ, లేకపోతే కాసేపు నీరసంగా బీపీ డౌన్ అవటం కానీ, కళ్ళు తిరగటం కానీ, ఫుడ్ తీసుకోకపోతే తక్కువైంది అనుకోండి కళ్ళు తిరుగుద్ది కదా మనకి, అలాంటివి ఏమి లేవు.
అవును. ఓకే. అంటే వాళ్ళు ఫుడ్ అనేది అంటే ఇన్ని గ్రామ్సే తినాలి అలా ఏమైనా చెప్పేవాళ్ళ అసలు?
చెప్తారు, చెప్పినా కూడా క్వాంటిటీ ప్రకారం మనం అంతే తీసుకుంటే ఏ ఏ ప్రాబ్లం అయితే లేదు, సరిపోయిద్ది పర్ఫెక్ట్గా.
ఓకే. అంటే మీకు సరిపోయేది ఆ ఫుడ్ అయితే పర్ఫెక్ట్ గా. అన్ని డైట్లు కూడా ఇప్పుడు ఉప్పు లేకుండా ఆయిల్ లేకుండా తినాలి అంటారు, కారం లేకుండా. వీళ్ళు ఎలా చెప్పేవాళ్ళండి?
కారము ఉండిద్ది, ఉప్పు ఉండిద్ది, నూనె ఉండిద్ది మేడం. కానీ మనం అన్నీ తింటానే మో కరెక్ట్గా మనం తినే మోతాదులోనే తినాలి.
ఓకే.
ఎక్కువ డాక్టర్ చలమయ్య గారు చెప్పినట్టు వాళ్ళ టీం చెప్తారు, వాళ్ళు ఏదైతే చెప్పారో అన్నీ ఉంటాయి, కానీ మోతాదు చెప్తారు, ఆ మోతాదు ప్రకారమే మనం తీసుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు తినకుండా తగ్గుతారు అంటారు కదా జనరల్ గా, అంటే తింటే తగ్గరు ఆయిల్ అవి అని అంటారు కదా.
నేను తినే తగ్గాను,
ఓకే.
తింటూనే మీరు తగ్గే అంటారు.
అవును.
ఓకే, ఇప్పుడు మీలాగే ఎవరైనా ఇలా హెల్త్ ఇష్యూస్ తోటి వెయిట్ ఎక్కువ గెయిన్ అయిన వాళ్ళకి మీరు సజెస్ట్ చేయాలంటే అసలు ఏం చెప్తారు వాళ్ళకి అసలు?
Dr. Chalamaiah గారు వాళ్ళ టీం చెప్పిన ప్రకారము నేను నా యొక్క హెల్త్ గురించి అయితే నేను మంచిగా ఉన్నాను.
ఓకే.
నాకు ఉన్న ఇష్యూస్ మొత్తం నాకు సాల్వ్ అయినాయి, నా ఆరోగ్యం బాగుంది.
ఓకే.
నేనైతే డాక్టర్ గారిని సంప్రదించండి, డాక్టర్ గారు మంచిగా మీకు సొల్యూషన్ ఇస్తారు. మీకు ఏదో ఉన్నా కూడా సమస్య క్యూర్ అయిద్దని నా యొక్క నమ్మకంతో నేను జాయిన్ అయ్యాను. మీరు కూడా జాయిన్ అవ్వండి అని చెప్తాను.
ఓకే, అంటే ఇప్పుడు ఓకే తగ్గారు, మరి తర్వాత లావ్ అవుతారు కదండి.
డాక్టర్ గారు వాళ్ళ టీం చెప్పిన ప్రకారం వాళ్ళు మన అయిపోయిన తర్వాత ఏ మోతాదు వాడాలో వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం మనం మెయింటైన్ చేసుకుంటే ఎలా పెరుగుతాము?
ఓకే.
పెరగం కదా. మనం ఇంకా మళ్ళీ యథామాదులాగా ఎక్కడ పడితే అక్కడ బండి ఆపుకొని ఎక్కడ పడితే అక్కడ తింటే పెరుగుతాం.
ఓకే.
డాక్టర్ గారు ఆ టీం చెప్పినట్టు మనం కంటిన్యూ ఇప్పుడు మనం ఈ మూడు నెలలు మెయింటైన్ చేసాం, మర్చిపోయాం అన్నీ, ఇంకా ఆటోమేటిక్గా మర్చిపోయాం, ఇంకా ఎక్కడ బండి ఆగట్లేదు. ఇంకా మన బాక్స్ ఉండేది కాబట్టి ఇంకా గమ్యస్థానం చేరిన తర్వాత బాక్స్ ఓపెన్ చేసుకొని తీసుకుంటున్నాం అన్నమాట.
ఓకే, అంటే ఇంట్లో ఫుడ్ తింటే ఏమి ఉండదు, అదే అవుట్ సైడ్ ఫుడ్ తింటే ఖచ్చితంగా.
పెరుగుతాం ఖచ్చితంగా.
ఓకే.
అవుట్ సైడ్ అయినా ఇన్ సైడ్ అయినా డాక్టర్ గారు వాళ్ళ టీము Rako Health చెప్పిన టీం ప్రకారం వాళ్ళు ఏ ఫుడ్ అయితే తీసుకోవాలో ఆ ఫుడ్డే తీసుకోవాలి. చెప్పారులే అని మనం ఎక్కువ తీసుకోవటము లేకపోతే ఇది కాకూడదుగా.
ఓకే.
ఎంత మోతాదులో తీసుకోవాలో అంతే తీసుకోవాలి.
ఓకే, మరి ఇప్పుడు ఆకలి అనేది మీకు తగ్గిద్దా అండి? అంటే ఇప్పుడు ఈ డైట్ చేసిన తర్వాత అట్లా ఏమన్నా ఆకలి ఇంకా ఎక్కువ వేస్తా ఉంటది అట్లా ఏమన్నా?
లేదు మేడం, నార్మల్గా అంతకుముందే ఎట్టయితే ఉందో అలానే ఉంది, నాకు మంచిగానే ఉంది. ఆ ఇంట్లో తీసుకున్న ఫుడ్ డాక్టర్ గారి టీం చెప్పిన ఫుడ్ ప్రకారం ఎంతైతే తీసుకోవాలో చెప్తారో అంతే ఫుడ్ తీసుకుంటున్నాను. నేనైతే హెల్దీగా ఉన్నాను మేడం.
ఓకే, ఇప్పుడు మీరు ఈ weightloss ఒక్కటే కాదు జాయిన్ అయింది ఇక్కడ, ఓన్లీ ఓవరాల్ హెల్త్ మొత్తం ఇంప్రూవ్ అవటం కోసం మీరు ఇక్కడ జాయిన్ అయ్యారు. సో మీరు అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అవ్వటానికి మళ్ళీ ఇంకొక వన్ మంత్ ఎక్స్ట్రా జాయిన్ అయ్యారు అంతేనా?
అవును అవును.
త్రీ మంత్స్ తర్వాత. ఇప్పుడు ఈ త్రీ మంత్స్ తర్వాత ఈ వన్ మంత్ కూడా జాయిన్ అవుతారు, ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఎలా అంటే మెయింటైన్ చేసుకోవాలి, ఏమన్నా అలా మెయింటెనెన్స్ డైట్ అలా ఏమైనా ఉంటాయి వాళ్ళ దగ్గర?
ఇప్పుడు మనం చేసుకున్న డైట్ ప్రకారమే నెక్స్ట్ తర్వాత డైట్ నాలుగో నెల అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు మనం నాలుగు నెలలు చేసాం కాబట్టి అదే ఫుడ్ని మనం తర్వాత కూడా కంటిన్యూ చేసుకుంటే మనం హెల్దీగానే ఉంటాం.
ఓకే, ఇంకా మెయింటెనెన్స్ డైట్ అవసరం లేదా?
మెయింటెనెన్స్ ఇంకో మళ్ళీ వేరే దానికి అవసరం ఉండదు. సారు వాళ్ళ Dr. Chalamaiah గారు చెప్పిన ప్రకారం వాళ్ళ టీం చెప్పిన ప్రకారం ఫాలో అవుతుంటే నెక్స్ట్ కూడా అదే కంటిన్యూ అయిపోతాం, హెల్దీగానే ఉంటాం.
ఓకే, చూసాం కదండి బొల్లయ్య గారు తను ఓవర్ వెయిట్ ఉండి తను weightloss అయ్యి ఇప్పుడు ట్వంటీ టూ కేజెస్ అనేది తగ్గారు. దాంతో పాటు తనకి అంతకు ముందు హెచ్బిఏవన్సీ అనే షుగర్ అనేది సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్కి వచ్చింది, అంటే నార్మల్కి వచ్చింది. దాంతోపాటు యూరిక్ యాసిడ్ అనేది కూడా నైన్ పాయింట్ త్రీ నుంచి సెవెన్ పాయింట్ టూకి వచ్చింది. దాంతో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది కూడా తనకి వన్ ట్వంటీ సిక్స్ నుంచి నైంటీ టూ వరకు వచ్చిందండి. సో ఇవన్నీ తను వెయిట్ తగ్గి దాంతో పాటు తన అన్హెల్తీ లైఫ్ స్టైల్ని మార్చుకొని తను హెల్తీగా తయారయ్యారు. సో ఇప్పుడు ఏంటంటే తను మీరు కూడా ఎవరైనా అన్హెల్తీ లైఫ్ స్టైల్ నుంచి హెల్తీ లైఫ్ స్టైల్లోకి రావాలంటే ప్లీజ్ కాంటాక్ట్ Rako Health అండి. వాళ్ళ టీం కూడా చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. ఎనీ టైం మనం కాంటాక్ట్ అవ్వచ్చు అని చెప్తున్నారు. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆన్లైన్ లో మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఎవరైనా కూడా మీరు Rako Health లో జాయిన్ అవ్వాలంటే ప్లీజ్ కాంటాక్ట్ Rako Health. వాళ్ళ వెబ్సైట్, ఫోన్ నెంబర్ అన్ని కూడా, వెబ్సైట్ లింక్ అన్ని కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి. Thank you, thank you Bollaiah గారు.